నమస్తే అండి అందరికీ. Trinatha Swamy Mela అనేసరికి అందరికీ కూడా గుర్తొచ్చేది ఆ వ్రత కథలు. చిన్నతనం నుండి కూడాను ఆ వ్రతము ప్రతి ఏడాది ఈ కార్తీక మాసంలోని ప్రత్యేకించి ఆదివారాలు సాయంత్ర సమయాల్లోని చేయడం బాగా ఆనవాయితీగా వచ్చింది. మరి ఈ కార్తీక మాసంలోని స్వామివారి వ్రతం చేసుకోవడం వల్ల ఇంటిలోని సకల శుభాలు కలుగుతాయని, ఆ స్వామివారి ఆశీస్సులు మనకుంటాయని ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటారు. అయితే మరి ఇప్పుడు కథలోకైతే వెళ్ళిపోదాం. శ్రీపురం అనే గ్రామంలోనే మధుసూదనుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడంట. చాలా దరిద్రము అనుభవిస్తూ బిచ్చం ఎత్తుకుంటూ జీవించుతూ ఉండేవాడు. మరి తనకి ఒక కుమారుడైతే ఉన్నాడు. పాపం పిల్లవాడికి ఆకలి వల్ల చిక్కి ప్రతిరోజు కూడా క్షీణించుకుపోతున్నాడు. తల్లికి పాలు లేనందువలన తను అలా కృషించుకుపోతున్నాడు. అయితే మరి ఒకనాడు ఆ బిడ్డ ఏడుపు వినలేక ఆ తల్లి తన భర్త దగ్గరకు వచ్చి, పిల్లవాడి ఆకలి చూడలేకపోతున్నాను, పాలిచ్చే ఆవుని ఏదైనా తీసుకురండి అని అడుగుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణులా అయితే అంటాడు, ఓయి నీకు వెర్రి పట్టినదా? నేను కడు భేదవాడను, బిచ్చమెత్తుకుంటూ బతుకుతూ ఉన్నాను, మళ్ళాంటి వాళ్ళు ఆవుని కొనగలమా అని అంటున్నాడు. ఆ మాటలకు ఆమె దుఃఖించి, ఓ బ్రహ్మదేవుడా, మాలాంటి వాళ్ళ ఇళ్లల్లోని ఇలాంటి పిల్లల్ని ఎందుకయ్యా పుట్టిస్తావు అని చాలా బాధతోని ఏడుస్తోంది. మరో పక్క బిడ్డ కూడా ఏడుస్తున్నాడు. వాళ్ళ బాధ చూడలేక, ఆ బాలుని ఏడుపు ఘోష వినలేక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడైపోయాడు. మరి ఆలోచించగా తన ఇంట్లో ఉన్న కమండలము వగేరా చిల్లర వస్తువులన్నింటినీ కూడా తీసుకొని అక్కడ సంతకు వెళ్ళి అవి అమ్ముకొని ఐదు రూపాయలు తీసుకువచ్చాడు. ఆ ఐదు రూపాయలు తెచ్చి తన భార్యకైతే ఇచ్చాడు. తన భార్య చేతిలో పెట్టగా ఆమె ఇలా అంటుంది, ఇవి తీసుకొని పోయి ఏదైనా ఒక పాలు ఇచ్చే ఆవునైతే తీసుకురండి అని పంపించింది. మరి ఆ బ్రాహ్మణుడు గ్రామం గ్రామం తిరుగుతూ ఆవు కోసం వెతుకుతున్నాడు. ఆవు అంతా సులభంగా దొరుకుతుందా? అది ఐదు రూపాయలకి. మరి కొంత దూరం వెళ్ళిన తర్వాత అది ఒక పెద్ద కుబేరుడితో సమానమైన భాగ్యవంతుడు ఒక షావుకారు ఉండే ఊరు అది. అయితే ఆ గ్రామంలోకి వెళ్ళేసరికి అక్కడే ఉన్న ఆ షావుకారు ఇలా అయితే అంటున్నాడు, తనకున్న ఆవుల్లోని బోధ అనే ఆవు దుష్టబుద్ధి కలది. అది పరాయి వారి పొలాల్లోకి వెళ్ళి పంటని నాశనం చేస్తూ తినేస్తూ ఉంటుంది. మరి అతను చూస్తుండగానే ఆ రోజు అక్కడ ఒక పేదవాడి పొలంలో చొరబడి పంటనంతనా కూడాను నాశనం చేస్తుంది, అలాగే తినేస్తుంది. అది చూసిన షావుకారికి చాలా కోపం వచ్చేస్తుంది. చీచీ, ఇకపై దీని మొహం చూడకూడదు, ఇది యాభై రూపాయలు విలువ చేసే ఆవు అయినప్పటికీ కూడాను ఇది నాకు మంజూరు లేదు. కాబట్టి దీనికి బేరం వస్తే ఇప్పటికిప్పుడు ఐదు రూపాయలకే అమ్మేస్తాను అని అన్నాడు. అది విన్న మధుసూదనుడు వెంటనే షావుకారు దగ్గరికి వెళ్ళి, మీరు అన్నారు కదా, ఆ ఆవుని నాకు ఇచ్చేయండి, ఇదిగో ఐదు రూపాయలు అని చెప్పి ఇస్తున్నాడు. అయ్యో బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా? అది యాభై రూపాయలు విలువగల ఆవయ్యా, నీకు ఐదు రూపాయలకే ఎలా ఇచ్చివేస్తాను అని అంటున్నాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఇలా అయితే అంటున్నాడు, మీరు షావుకారులు, ఆడిన మాట తప్పకూడదు, అసత్యం ఆడకూడదు. ఇప్పుడే మీరన్నారు నేను విన్నాను అని. అంతే మరి, ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుంచి నా మాటలు విన్నాడో ఇలా నా పైనొచ్చి పడ్డాడు. ఇప్పుడు నేను ఈ ఆవుని దూడని ఇవ్వకపోతే నేను అసత్యం చెప్పిన వాడినవుతాను అని చెప్పి వెంటనే ఆ ఆవుని దూడని ఇచ్చి ఐదు రూపాయలు తీసుకొని పంపించేశాడు. మరి ఆవుని దూడని తీసుకొని తన ఇంటికైతే వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. ఆవుని దూడని చూడగా ఆ బ్రాహ్మణ స్త్రీ చంద్రుణ్ణి చూసిన కలవ వలె సంతోషించి పాలు పితికి తన బాలునికైతే ఇచ్చింది. అలా కొన్ని రోజులైతే గడిచాయి. తర్వాత కొన్ని రోజులకి పొద్దుగూకినా కూడాను ఆవు దూడ అయితే ఇంటికి రాలేదు. వాటి గురించి ఎదురు చూసి బ్రాహ్మణుడు వెతకడం మొదలుపెట్టాడు. అక్కడ సమీపంలో ఉన్న వాటినన్నింటినీ కూడా వెతికాడు. కానీ ఎక్కడా కూడాను ఆవు దూడ కనిపించలేదు. ఇంకా ఆ రోజు వదిలేసి మర్నాడు తెల్లవారుతూనే ఆవు దూడ కోసం వెతుకుతూ ఆ బ్రాహ్మణుడు అలానే వెళ్తున్నాడు. అయితే మరి అలా వెళ్ళగా వెళ్ళగా అది ఒక పెద్ద మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టు మీద ముగ్గురు మనుషులైతే కూర్చుని ఉన్నారు. వాళ్ళు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు క్రింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసము తీర్చుకొని లేచి వెళ్ళిపోతూ ఉంటే త్రిమూర్తుల వారు వారినైతే పిలిచారు. ఓ బ్రాహ్మణుడా, విప్రుడా, ఆగు. నీవెందుకు చింతాక్రాంతుడివై ఉన్నావు? ఎందుకు దుఃఖిస్తున్నావు? ఎక్కడికి వెళ్ళుచున్నావు? ఏంటి సంగతి మాతో చెప్పు అని అడిగారు. వెంటనే ఆ బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడు బీదవాడని, భిక్షమెత్తుకొని బ్రతికేవాడిని. నా ఆవు దూడ కనిపించట్లేదు. ఈరోజు శ్రీపురంలోని సంత జరుగుతుంది. అక్కడికి వెళ్ళి వెతుకుతాను. ఎవరైనా దొంగిలించి ఉంటే అక్కడే కదా అమ్ముతారు. కాబట్టి అక్కడ నా ఆవు దూడ దొరుకుతాయేమనే ఆశతోని వెళ్తున్నాను అని చెప్పాడు. అది విన్న బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఇలా అయితే అంటున్నారు, నీవెలాగూ సంతకు వెళుచున్నావు కదా, కనుక మా నిమిత్తము ఏవైనా కొన్ని దినుసులు తీసుకురాగలవా అని అడిగారు. అవేంటి? పైసలు ఎక్కడ దొరుకుతాయి? నేనే అడుక్కొని భిక్షమెత్తుకొని జీవించుచున్నాను. నాకు పైసలు ఎక్కడి నుంచి వస్తాయి అని కోపంతోనైతే అన్నాడు.
అయ్యో, పక్కనున్న రెల్లుపొద కనిపిస్తుంది కదా, దాని మొదట్లోని మూడు పైసలున్నాయి అని వినగానే విప్రుడు వెంటనే అక్కడికి వెళ్ళి దాన్నైతే ఆ గోరంటు గడ్డిని మొదలు పైకి లాగేసరికి మూడు పైసలైతే పడ్డాయి. మళ్ళీ ఇంకా ఇంకా ఏమైనా ఉంటాయేమో, దొరుకుతాయేమో అనే అత్యాశతోని ఇంకా లాగుతున్నాడు. అది చూసిన త్రిమూర్తులైతే ఇలా అంటున్నారు, ఓ విప్రుడా, వెర్రివాడా, ఏంటి మేము ఎంతుంటాయని చెప్తామో అంతే ఉంటాయి, అంతకు మించి అక్కడ ఏమీ లేవు. అవి పట్టుకొని మా నిమిత్తము ఆకు చెక్క, గంజాయి, నూనె తీసుకువస్తే చాలు అని అడిగారు. సరేనని వాళ్ళకి చేతులు జోడించి విప్రుడు అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అప్పుడు గుర్తుకు వచ్చింది, అయ్యో నూనె తీసుకురమ్మన్నారు కదా, ఎందులో తీసుకువస్తాను అని మళ్ళీ వెనక్కి వెళ్ళి, అయ్యా మీరు దేవుళ్ళు, నాతోని కపటమాడుతున్నారు, నూనెని ఎలా తీసుకువస్తాను అని అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులతోని ఆ త్రిమూర్తులు ఇలా అయితే చెప్తున్నారు, మమ్మల్ని తలుచుకొని నీ పై గావంచా ఏదైతే ఉందో ఆ గావంచాలో పోయించుకు తీసుకురా అని చెప్పారు. మరి అలానే అని చెప్పి మళ్ళీ విప్రుడైతే ఆ సంతకు బయలుదేరాడు. మరి వాళ్ళు చెప్పిన వస్తువుల కన్నా ముందు తన ఆవుని దూడని అయితే వెతుకుతున్నాడు. అక్కడ ఎక్కడా కనిపించలేదు. సరే ఇంకా ఆకు చెక్క, గంజాయి అన్నీ కొనేశాడు. ఇంకా నూనెను కొందామని ప్రతి ఒక్క షావుకారు దగ్గరికి వెళ్ళి నూనె అడుగుతున్నాడు. పైగా గావంచ అయితే చూపిస్తున్నాడు. మరి అలా చూసేసరికి అక్కడున్న షావుకారులు ఇతనికి ఏమైనా పిచ్చుందేమోనని వాళ్ళు లేదు పొమ్మని వెళ్ళిపోమంటున్నారు. మరి వెళ్ళగా వెళ్ళగా ఒక ముసలి తెలకలివాడైతే కనిపించాడు. ఆ తెలకలివాడి దగ్గరికి వెళ్ళి నాకు ఒక పైసా నూనె కావాలి అని అడిగాడు. దానికి సరేనని నూనె కొలుస్తూ ఉండగా ఈలోగా బ్రాహ్మణుడు తన పై గావంచానైతే చూపిస్తున్నాడు. అది చూసిన తెలకలవాడు, ఈ బ్రాహ్మణుడు వెర్రివాడయ్యుంటాడు, వీణ్ణి మోసం చేసి ఎలాగైనా ఆ పైసాన్ని తీసుకుంటాను అని అనుకున్నాడు. కొలత పాత్ర తిరగవేసి తప్పుగా కొలిచి తనకైతే నూనె వేసి పంపించేశాడు. మరి అంతే, కొంచెం దూరం ఆ విప్రుడు వెళ్ళాడో లేదో ఈ తెలకలవాడి కుండలోని నూనెంతా కూడా మాయమైపోయింది. అంతే, తెలకలవాడు మూర్చపడి పడిపోయాడు. వెంటనే చుట్టూ ఉన్న తెలకల వాళ్ళందరూ కూడాను అక్కడికి వచ్చి ఆయన్ని సేదదీర్చి లేపారు. ఏమైంది అని అడగ్గా, ఇలా ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి నూనె అడిగాడు. గిద్దెడు నూనె నేను ఇచ్చానో లేదో ఆయన గావంచానైతే చూపించాడు. నేను కొలత పాత్ర తిరగవేసి ఇచ్చాను. ఆ తర్వాత ఇదిగో నా కుండలో నూనె లేదు అని చెప్పాడు. అంతే మరి ఆ విప్రుణ్ణి అందరూ కూడాను వెతికి వెనక్కి తీసుకువచ్చి అందులోని తక్కువగా నూనె ఉందని చెప్పి మిగతా నూనెను కూడా ఇస్తామని చెప్పి కొలత పాత్ర సరిగ్గా కొలిచి అతనికైతే నూనెను పోసి ఇచ్చేశారు. మరి అది పట్టుకొని మళ్ళీ స్వాముల దగ్గరికైతే వచ్చేశాడు ఆ విప్రుడు. ఇక సెలవు అని త్రిమూర్తులకి అంటూ ఉంటే, నీ కష్టం చూసి మా మదిలోని దయ కలిగినది. ఒక మాట విను, నీవు త్రినాథస్వామి వారి మేళాన్ని చేసినట్లయితే, వారిని సేవించినట్లయితే నీ కష్టములన్నీ కూడా పటాపంచలైపోయి సంపదలు కలుగుతాయి అని త్రినాథవారులైతే చెప్పారు. వారి మాటలు విన్న ఆ ద్విజుడు, మీ మేళాకి ఏ ఏ వస్తువులు కావాలి, ఎలా పూజించాలి అని అడుగుతున్నాడు. ఓ ద్విజుడా వినుము, మా మేళకు పూజకు కావలసిన ద్రవ్యాలు ఎక్కువేమీ కాదు. ఇదిగో నువ్వు ఇప్పుడు తెచ్చావు కదా, ఇవే. కేవలం ఆకు చెక్క, గంజాయి నూనె. మరి గంజాయిని నలిపి ఒక మట్టి చిలుమలు చేసి అందులో వేసి పొగ వెయ్యాలి. ఆ తర్వాత మూడు మట్టి చిలుమలు చేసి అందులో నూనె పోసి వత్తులు వేసి దీపం వెలిగించాలి. మూడు దీపాలు వెలిగించిన తర్వాత మా కోసం తెచ్చిన ఆ ఆకు చెక్కలు జాగ్రత్త చేసి పెట్టాలి. రాత్రి తొలిజాములోని ఇంటిలోని నీ స్నేహితులందరినీ పిలిచి పూజా ద్రవ్యాలు తెచ్చి అక్కడ ఉంచి సకల పదార్థములు మాకు అర్పించి అందరికీ మా ప్రసాదం పంచుకోవాలి, అంతే అని చెప్తున్నారు. మరి ఆ మాటలు విన్న ద్విజుడు వెంటనే పూజకి ఉపక్రమించాడు. చెట్టు మొదట్లోనే పూజ ఆరంభించేశాడు. గంజాయి ముందుగా తయారు చేసి అక్కడైతే పెట్టాడు. అప్పుడు త్రినాథ వారు ఇలా అయితే అంటున్నారు, నీ గావంచాన్ని చించి ఒత్తులుగా చెయ్యి అని ద్విజుడికైతే చెప్పారు. అంతే, వెంటనే బ్రాహ్మణుడు భిక్షమెత్తుకొని దినము దినము గడుపుచున్నాను, కుటుంబ పోషణ చేసుకుంటున్నాను, నాకు అన్న వస్త్రాలకే చాలా కష్టం అయిపోతుంది, దీపము ముట్టించుటకు అగ్ని లేదు, నా పై గావంచ ఒత్తులకి ప్రాప్తమైంది, నా ఆవు ఎవరో దొంగలించేశారు, నా కుటుంబము ఉపవాసంతో ఎదురు చూస్తూ ఉంది, ఏ బుద్ధితోనయ్యా నేను పూజ చేస్తాను అని యావగించుకొని కూర్చున్నాడు. అంతే మరి అది చూసిన త్రినాథుల వారు ఇలా అయితే అంటున్నారు, ఓ ద్విజుడు, మదిలోని చింతపడకు, నీ ఆవు పెయ్యి దొరుకుతాయి, నీ కుటుంబము సౌఖ్యంగా ఉంటుంది, వస్త్రాలకు కూడా ఏమీ లోటుండదు అంటూ వారు అభయం ఇచ్చేసరికి మళ్ళీ బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యం నాకు కలిగితే నిజంగా నేను అంత అదృష్టవంతుడినైతే ఐదు మేళాలు మీకు అర్పించుకుంటాను అని అక్కడే వెంటనే మొక్కుకున్నాడు. ఆ మాట సత్యమని అన్నాడు.
దీపం వెలిగించడానికి అగ్ని లేదు, ఎలా అని అడిగితే నీ రెండు కళ్ళని మోసుకో అని అన్నారు. వెంటనే ద్విజుడు కళ్ళనైతే మూసుకున్నాడు. అకస్మాత్తుగా దీపం అయితే వెలిగింది. అది చూసిన బ్రాహ్మణుడు చాలా ఆనందించాడు. స్వామివారికి మేళనైతే సమర్పించుకున్నాడు. మేళ ఇచ్చివేసి చాలా ఆనందంతోని బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ ప్రణామం అయితే మరణించాడు. ఆ తర్వాత స్వాముల దగ్గర సెలవు తీసుకొని తిరిగి ఇంటికి వెళ్తూ ఉండగా దారిలోనే తనకి ఆవు దూడ అయితే కనిపించాయి. ఎంతో సంతోషంగా వాటిని తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళి చూసేసరికి ఇంట్లోని సిరి సంపదలు పరిపూర్ణంగా ఉన్నాయంట. మరి అది చూడగానే ద్విజుడైతే ఇలా అనుకుంటున్నాడు, నేను స్వామివారి మేళాను చక్కగా సమర్పించాను, అందుకే ఇలా జరిగింది అని. వెంటనే ఇరుగు పొరుగు వారందరికీ కూడా పిలుచుకొని తనకి జరిగిన విషయం అంతా కూడాను వివరించి చెప్పాడు. అంతేకాదు, ఐదు మేళాలు ఇస్తానని మొక్కుకున్నాడు కదా, ఆ ఐదు మేళాలు కూడా ఇచ్చుకున్నాడు. అలాగే బంధుమిత్ర సపరివారంగాను అందరికీ కూడాను పిలిచి చక్కగాను ఆ వ్రత విధానం గురించి అన్నింటి గురించి కూడా చెప్పాడు. ఇంకా అందరూ కూడా ఈ వ్రతాన్ని చేసుకోవడం మొదలుపెట్టారు. అలా చేస్తూ ఉండగా వారు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి. వారికి కావలసిన సిరి సంపదలన్నీ ఉంటున్నాయి. మరి రైతులు కావచ్చు, కళ్ళు లేని వారు కావచ్చు, కుంటివారు కావచ్చు, ఎటువంటి అంగలోపాలున్నా కూడా వాళ్ళకి బాగవుతుంది. స్వామివారి దయ అంతలాగా అయితే ఉంది. మరి ఊర్లో వారందరూ కూడాను కుబేరులతోని సమానంగా తులతూగినప్పుడు షావుకారులతో పని ఏముంటుంది? అయితే షావుకారుల వ్యాపారం అంతా కూడాను మూసివేశారు. వారందరూ కలిసి వెళ్ళి రాజుకైతే ఫిర్యాదు చేశారు. మధుసూదనుడనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. వాడు శ్రీపురం వెళ్ళి వచ్చిన తర్వాత trinatha swamy mela అని చెప్పి ఏదో మొదలు పెట్టాడు. ఆ తర్వాత నుంచి వారందరూ కూడాను ఆ trinatha swamy mela చేస్తున్నారు. అలా చేయడం వలన వాళ్ళు గొప్ప వాళ్ళు అయిపోతున్నారు. మా దగ్గర ద్రవ్యాలేవి కూడా కొనడం లేదు, దానివలన మా వ్యాపారం మొత్తం మూతబడిపోయింది, మీరే ఏదైనా చెయ్యాలి అని రాజుగారిని అయితే అడిగారు. మరి రాజుగారు కోపం తెచ్చుకొని అందరినీ కూడా పిలిపించి, ఈ త్రినాథ స్వామి వారు ఎవరు, ఏ దేవతలు, మీరెందుకు అతన్ని పూజిస్తున్నారు? ఈసారి ఎవరైనా ఈ మేళాన్ని చేశారని తెలిసిందా వారికి ఐదు వందల రూపాయల జరిమానా అయితే విధిస్తున్నాను. పైగా ఆరు నెలలు ఖైదులోనైతే ఉండాలి. ఈ రెండూ చేయలేని వాళ్ళకి శూలదండనైతే వేస్తున్నానని ప్రజలకైతే తాకీదిచ్చాడు. అంతే మరి అందరూనూ అలానే ఉండిపోయారు, నీరు గారిపోయారు. ఈ సంగతి త్రినాథ స్వాముల వారికి తెలిసి రాజుకి దండన విధించారట. దాని ఫలితంగా రాకుమారుడు చనిపోయాడు. నగరంలోని ఏడుపు ఘోష అయితే వినిపిస్తుంది. ప్రజలందరూ కూడా రాజు వద్దకైతే పరిగెత్తుకుని వెళ్లారు.
ఆ రాజు తప్పు చేశాడు, దైవకృప తప్పడం వల్ల తన కుమారుడు చనిపోయాడా అని అనుకుంటున్నారు కొంతమంది. మరి కుమారుడి ముఖం చూస్తూ ఉంటే రాజు ఏడుపు ఆగడం లేదు. తల్లి, బంధువులు మొదలగు వారందరూ కూడాను దుఃఖిస్తున్నారు. అయితే దహనం చేయడం కోసం స్వర్ణభద్ర నదీ తీరానికి అయితే తీసుకువచ్చారు. శవముని అక్కడ ఉంచారు. త్రినాథులకు దయ కలిగినది. రాజకుమారుణ్ణి బ్రతికించి వేతుమా అని బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలోని ఆ శ్మశానానికైతే వచ్చారట. రాజును వారి సమూహమును చూసి, మీరందరూ ఈ నదీ తీరంనకు ఎందుకొచ్చారు? ఎలా విచారించి కూర్చున్నారు? ఈ బాలుడు ఎందుకు పడుకొని ఉన్నాడు? ఇతని శరీరంలోని చలనం ఉంది కదా అని అడుగుతున్నారు. మరి త్రిమూర్తులని తెలియని వారందరూ కూడాను బ్రాహ్మణుడితోని ఇలా అయితే అంటున్నారు, మీతో ఏం చెప్పగలం, రాజకుమారుడు చనిపోయినాడు. ఆ రాజేమి దోషం చేశాడో గాని ఈ పిల్లవాడు చనిపోయాడు అని వాళ్ళందరూనైతే చెప్తున్నారు. అయితే మరి త్రినాథ స్వాముల వారు మటుకు ఇలా అయితే అంటున్నారు, రాజు అపరాధం చేసినందుకు ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథ స్వామిని భజించితే ఆ బాలుడు లేచి కూర్చుంటాడు. మా మేళా చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాకుమారుడు బతకగలడని చెప్పి త్రినాథుల వారు అదృశ్యమైనారు. అంతే, అక్కడున్న వారందరూ కూడాను అది చూసి మాటి మాటికిని త్రినాథ త్రినాథ అని అనడం మొదలుపెట్టారు. చనిపోయిన రాకుమారుని చెవిలో కూడా త్రినాథ త్రినాథ అనడంతోని రాకుమారుడు లేచి కూర్చున్నాడు. అంతే, అందరూ ఆశ్చర్యం పొందారు. సంతోషంతోని అక్కడ త్రినాథ స్వామి పేరునైతే మాటి మాటికి ఉచ్చరిస్తున్నారు. అది వినుటకు సముద్ర గర్జన వలె ఉందంట. ఇక రాజు కూడాను మేళాన్ని సమర్పించుకుంటానని స్వామివారికైతే మొక్కుకున్నారు. అటుగా వెళ్తున్న ఒక వర్తకుడు ఆ సముద్ర గర్జనలా వినిపించే ఆ పదాల్ని వింటూ అక్కడికైతే వచ్చాడు. జరిగిన సంగతి అంతా తెలుసుకొని, నేను నా వాడలో ఉన్న ధనము చక్కగా నా ఇంటికి చేరుకున్నట్లయితే ఖచ్చితంగా నేను కూడాను స్వామివారికి మేళాన్ని సమర్పించుకుంటాను అని త్రినాథ స్వామి వారికైతే మొక్కుకున్నాడు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత తన భార్య పిల్లలను చూసి స్వామివారి విషయమే మర్చిపోయాడు. మరి వెంటనే దండనైతే విధించారు స్వామివారు. అతను లంగరు వేసి పెట్టిన ఆ ఓడ మునిగిపోయినది. అయ్యో, నా సొమ్మంతా పోయిందే భగవంతుడా అని ప్రభువుని తలుచుకొని అప్పుడైతే గుర్తు చేసుకున్నాడు. తను చేసిన అపరాధం తెలుసుకొని ముందుగా తను అనుకున్నట్లే ఏడు మేళాలైతే సమర్పిస్తానని మళ్ళీ అనుకుని స్వామివారికి మేళానైతే సమర్పించాడు. మరి స్వామివారికి ఎప్పుడైతే మేళాన్ని సమర్పించాడో మునిగిపోయిన నౌక తేలింది. అందులో ఉన్న నగలు నట్ర అంతా కూడాను అలానే ఉంది. మరి స్వామివారికి మేళానైతే సమర్పించడానికి అన్నీ కూడా సంసిద్ధం చేశాడు.
స్వామివారి మేళా గురించి ప్రకటన అయితే పంపించాడు అందరికీ కూడాను. అందరూ ఆ స్థలానికైతే వెళ్తున్నారు. మరి అక్కడే ఒక గుడ్డి అతను కూర్చొని తోవలోనైతే ఉన్నాడు. అక్కడి నుంచి వెళ్తున్న వారందరినీ కూడా ఆపి ఎక్కడికి వెళ్తున్నారు, ఏమవుతుంది అని అడగ్గా, మేము పలానా దగ్గర మేళా జరుగుతుంది, అది చూడడానికై వెళ్తున్నామని చెప్పగా వాళ్ళందరూ కూడాను అలా వెళ్ళడం చూసి నాకైతే నేత్రం లేవు, నేను ఎలా వెళ్తాను అని అనుకుంటూ గుడ్డివాడు రేక్కుంటూనే వెళ్తున్నాడు. మరి కొంత దూరం వెళ్ళిన తర్వాత త్రినాథ త్రినాథ అని అనుకునేసరికి కాస్త ఏదో బాగుగా కనిపించినట్లుగా అయ్యింది. ఇంకా ప్రభువుల వారిని తలుచుకుని తన మహిమ వినుకొని అలానే వెళ్తున్నాడు. కొంత దూరం వెళ్ళేసరికి అక్కడ ఒక చొట్టవాడైతే కనిపించాడు. అతను గ్రుడ్డి అన్న ఎటు పోవుచున్నావు అని అడుగుతున్నాడు. ఆ మాటలకు ఇలా అయితే చెప్పాడు, ఆ trinatha swamy mela ని చూడటానికి అందరూ అక్కడికి వెళ్తున్నారని వినగా నేను బయలుదేరాను. మొదట్లో అంత కనిపించకపోయినా స్వామివారి పేరు పదే పదే జపించడం వల్ల నా కళ్ళు కాస్త కనిపిస్తున్నాయి అని చెప్పగా, నువ్వు కళ్ళు లేకపోయినా ఏదో ఒక విధంగా డేక్కోనైనా వెళ్ళిపోగలవు, నాకు కాళ్ళు లేవు కదా, ఎలా వెళ్ళగలను అని బాధపడుతున్నాడు. గుడ్డి అన్న, నన్ను ఎత్తుకుంటావా? నేను నీకు ద్రోవ చూపిస్తాను, ఇద్దరం కలిసి మెల్లగా ఎలాగోకలాగా ఆ స్థలానికి చేరుకుందాం అని అంటున్నాడు. ఆ మాటలకు సరేనని తన్ని భుజాల మీదకి ఎత్తుకున్నాడు గ్రుడ్డివాడు. ఇద్దరూ కలిసి అలానే స్వామివారి మేళాకైతే వెళ్తున్నారు. ఇంకా త్రినాథ త్రినాథ అని వాళ్ళు అలా జపించడం వల్ల కొంత దూరం వెళ్ళేసరికి గ్రుడ్డివారికి కన్నులైతే నిర్మలంగా కనిపిస్తున్నాయి. అన్న, నాకిప్పుడు కన్నులు బాగా కనిపిస్తున్నాయి అని చెప్పగా చొట్ట అన్న ఇలా అయితే అంటున్నాడు, నా కాళ్ళు బాగానే ఉన్నాయి, నేనిప్పుడు నడవగలను, నన్ను దించేయి అంటూ కిందకి దిగి మెల్లగా నడవడం మొదలుపెట్టాడు. ఇద్దరూ కూడా చక్కగా ఆ స్థలానికి అయితే చేరుకున్నారు. మరి ప్రతిరోజు కూడాను ఆ స్థలానికి ఒక వైశ్యుడైతే వస్తూ ఉండేవాడు. అయితే మరి అతను త్రినాథ మేళ చెల్లించకుండానే మధ్యలోనే వెళ్ళిపోతూ ఉండేవాడు. ఎందుకనంటే తన గురువు గారు తిడతారని. మరి ఆ రోజు అక్కడున్న వాళ్ళందరూ కూడా ఇలా అయితే అనుకుంటున్నారు, ఈరోజు ఆ వైష్ణవుణ్ణి ఇక్కడికి రానివ్వకూడదు, మేళా చెల్లించకుండానే మధ్యలోనే వెళ్ళిపోతున్నాడు, కూర్చొనివ్వకూడదు అని అనుకుంటున్నారు. కానీ ఏదో రకంగా బతిమలాడి, అయ్యా నేను ఈరోజు అస్సలు వెళ్ళను, మేళా పూర్తయినంత వరకు కూడా ఇక్కడే ఉంటాను అని వాళ్లతోనే చెప్పి అక్కడ అలా కూర్చున్నాడో లేదో దైవ ఘటన మరొక విధంగానైతే ఉంది. అతని గురువు అయితే వచ్చాడు.
ఆ క్షణం వైష్ణవుడికి చాలా కోపం వచ్చింది. తన శిష్యుడు అలా కూర్చొని ఉండగా అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా తిడుతూ ఆ మేళాన్ని పాడు చేసి అతని శిష్యుణ్ణి చెయ్యి పట్టుకొని బరాబరా లాక్కొని వెళ్ళిపోతున్నాడు. మరి కొంత దూరం వెళ్ళేసరికి పెద్ద పెద్ద ఉరుములు మెరుపులతోని జడివానైతే పట్టుకుంది. అసలు వాళ్ళు వెళ్ళడానికి దారే కానట్లేదు. మొత్తానికి ఏదో విధంగా ఇంటికైతే చేరుకున్నారు. గురువుగారి ఇంటికి వెళ్ళి చూసేసరికి అక్కడ వారి ఇంట్లో వాళ్ళందరూ కూడా చచ్చిపడి ఉన్నారు. తన భార్య కుమారుడు చనిపోవడం చూసి గురువుగారు మూర్ఛపోయాడు. శిష్యుడు పట్టుకొని లేపి కూర్చుండబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, తమరు త్రినాథస్వామికి అపరాధులు, త్రినాథ మేళాన్ని పాడు చేశారు, అందుకే మీకు ఇలా జరుగుతుంది అని త్రినాథుల వారిని తలుచుకోమని చెప్పాడు. వారికి మేళాన్ని ఇస్తానని చెప్పుకోమన్నారు. అలా ఇస్తే ఖచ్చితంగా మీ భార్య కుమారుడు బతుకుతాడని ఆ శిష్యుడు చెప్పగా గురువుగారు ఐదు మేళాలు ఇస్తానని ఒప్పుకున్నారు. వెంటనే భార్య కుమారుడు లేచి కూర్చున్నాడు. త్రినాథ మేళ పాడు చేసినందులకు నాకు శిక్ష దొరికింది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభువుల వారి మహిమను తెలుసుకొనలేకపోతిని అని ప్రభువుల వారిని క్షమించమని క్షమాపణ వేడుకున్నాడు. మేళాకు కావలసిన పదార్థములు యావత్తు తెప్పించి అందరితోని కలిసి మేళాను సమర్పించాడు. నూనె కాండము చెల్లినది. ప్రభువుల వారి పూజ కావచ్చినది. ఆకులు చెక్కలు గంజాయి అందరూ పంచుకొని సేవించి సుఖమును అనుభవించారు. మరి ఈ చరిత్ర చదివిన వారికి విన్నవారికి కుష్టితనము, గ్రుడ్డితనము ఇలాంటి వ్యాధులేవి రాకుండా, పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొంటెగా హాస్యము చెప్పిన ఎడల నడ్డితనము గ్రుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను మూడు స్థలముల నుంచి ముందు విష్ణువును పూజించవలెను. చందనము పువ్వులు తెచ్చి త్రిమూర్తులను వేరుగా పూజించవలెను. నైవేద్యము సమర్పించి గంజాయిలోని అగ్ని వేయించవలెను. తాంబూలము మూడు భాగములు చేసి ఉంచవలెను. త్రిమూర్తుల వారి ఎడమ భాగమున వినాయకుడిని ఉంచవలెను. మూడు దీపములు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని అనవలయును. అంతా సమర్పించి త్రినాథ స్వాముల వారి పాదములపై పడవలెను. అందరూ నిర్మలమైన మనస్సుతోనే కూర్చొని కథ వినవలెను. ప్రసాదము అందరూ పంచుకొని సేవించవలెను. ఈ విధంగా త్రినాథుల వారిని పూజించి తరించండి అని కథను నేత్రదాసు చెప్పి ఉన్నారు. మరి కొన్ని కొన్ని పుస్తకాల్లో సీతాదాసు అని ఉంటుంది. ఏదేదైనప్పటికీ కథ అంతా ఒకటేనండి. మీ అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పాలని ఈ విధంగానైతే చెప్పాను. కార్తీక మాసంలోనే కాదు, ఇంకే మాసంలోనైనా కూడాను మనకి మనసు ప్రశాంతంగా ఉండేందుకు ఈ కథనైతే చదివి మనం చక్కగాను ఇంట్లోని మేళానైతే చేసుకోవచ్చు. ఇన్ని మేళాలు అనుకొని మనం చేసుకోవచ్చు. కొంతమంది దీనికోసం తోరాలు కూడా కట్టుకుంటారు. అయితే ఇది ప్రత్యేకించి కార్తీక మాసంలోని పౌర్ణమి నాడు, ఇంకా సోమవారాల నాడు, ఇంకా అలాగే ఏకాదశి రోజున చేస్తూ ఉంటారండి. ఆ స్వామివారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వేజన సుఖినోభవంతు.